అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరంలో మాఘ మాసంలో కానీ పాల్గొన మాసంలో కానీ మహాశివరాత్రి వస్తుంది. అంటే మరొక నెల రోజుల్లో మహాశివరాత్రి రాబోతుంది. కాబట్టి ఈరోజు మనము ఈ వీడియోలో ఒక పక్షి అటువంటి ఎంతో పవిత్రమైన శివరాత్రి పూజ చేసుకొని ఎటువంటి ఫలితాన్ని పొందిందో వివరంగా తెలుసుకుందాం. ఈ కథ అనేది మన శాస్త్రాలలో ముఖ్యంగా శివ మహాపురంలో వర్ణించబడింది. ముఖ్యంగా మనుషులు క్రమశిక్షణతో సన్మార్గంలో నడవడానికి ఈ కథ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ శివరాత్రి సోమవార వ్రతం లేదా కార్తీక మాస వ్రతం చేసుకుంటారు. అటువంటి వారు కూడా ఈ కథను తప్పకుండా వినాలి. ఎందుకంటే సోమవారం వ్రతం చేసేవారు ఈ కథను వినడం వల్ల వారు చేసిన వ్రతం యొక్క ఫలితం అనేది సంపూర్ణంగా పొందుతారు. ముఖ్యంగా దేవాది దేవుడైన ఆ మహాదేవుడి ఈ కథ గురించి ఏం చెప్పాడంటే, ఎవరైతే ఈ కథను పూర్తి శ్రద్ధతో భక్తితో వింటారో వారి జీవితంలోని అన్ని పాపాలు కూడా సర్వనాశనం అయిపోతాయని చెప్పారు. ఆ వ్యక్తి జీవితంలోని అన్ని కష్టాలను నష్టాలను కూడా శాశ్వతంగా నేను హరిస్తానని కూడా స్వయంగా ఆ భోలనాథుడే వర్ణించాడు. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైతే ఈ కథను పూర్తి శ్రద్ధతో స్కిప్ చేయకుండా వింటారో వారి మీద ఖచ్చితంగా దేవాది దేవుడైన ఆ మహాదేవుడి కృప ఆశీర్వాదాలన్నీ ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా శివభక్తులైతే ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదే విధానంగా ఒకసారి ఆ మహాదేవుని తలుచుకొని ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా మెసేజ్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పూర్వకాలంలో ఒక నగరంలో ఒక వ్యాపారి మరియు అతని భార్య నివసిస్తుండేవారు. అయితే వారికి ఆహారానికి కానీ ధనానికి కానీ ఆస్తిపాస్తులకు కానీ ఎటువంటి లోటు అనేది లేదు. అయితే వారి దగ్గర ఎంత ఆస్తి ఉన్నా కూడా ఆ వ్యాపారి కనీసం పిల్లికి కూడా భిక్షం పెట్టేవాడు కాదు. ఏ విధమైన పుణ్య కార్యక్రమాలలో ఎటువంటి దానం కూడా చేసేవారు కాదు. అంటే వారి జీవితంలో కనీసం ఎవరికి కూడా పచ్చి మంచి నీళ్ళు కూడా ఇవ్వలేదు. అయితే ఆ వ్యాపారి దంపతులకు ఒకే ఒక లోటు ఏమిటంటే వారికి అప్పటి వరకు సంతానం లేదు. అయితే ఆ వ్యాపారి నివసిస్తున్న ఇంటి దగ్గరలోనే ఒక రావి చెట్టు ఉండేది. అయితే ఆ రావి చెట్టు మీద ఒక అందమైన పక్షి జంట గూడు కట్టుకొని నివసిస్తూ ఉన్నాయి. ఇక ఆ పక్షి జంట కూడా రెండు చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. ఇక పగటిపూట పక్షి ఆహారం కోసం నగరంలోకి వెళ్తూ ఉండేది. ఆ తర్వాత తను సేకరించిన ఆహారాన్ని తీసుకొచ్చి చిన్నగా ఉండే తన పిల్లలకి తినిపిస్తూ ఉండేది. అయితే ఆ విధంగానే ఆ పక్షి ఆహారాన్ని సేకరించే సమయంలో దగ్గరలో ఉన్న వ్యాపారి ఇంటికి కూడా వెళ్తూ ఉండేది. అయితే ఆ పక్షి గూడికి దగ్గరలో ఉన్న వ్యాపారి ఇంటిలో మాత్రం ఆ పక్షికి ఎప్పుడు కూడా ఒక్క బియ్యం గింజ కూడా దొరికేది కాదు. ఇక ఒకరోజు ఆ పక్షి ఏమని ఆలోచిస్తుందంటే, ఈ నగరంలోని అతిపెద్ద ఇళ్ళలో ఈ వ్యాపారి ఇల్లు కూడా ఒకటి కదా.
అంతేకాకుండా ఈ ఇల్లు చూస్తుంటే ఇతను చాలా పెద్ద ధనవంతుడు కూడా అనిపిస్తుంది. అయినా కూడా ఈ వ్యక్తి మాత్రం ఎప్పుడు కూడా ఒక బియ్యపు గింజ కూడా వేయలేదు. కనీసం ఎవరని దానం చేసినట్టు కూడా కనపడలేదు. ఐదో విధానంగా సహాయం అడిగిన వారికి ఎటువంటి సహాయం కూడా చేయలేదు. కాబట్టి ఇతన్ని చూస్తుంటే చాలా పిసినారిలాగా అనుకునేది. అయితే ఒకరోజు ఆ పక్షి ఆ వ్యాపారి ఇంటి దగ్గరికి వెళ్ళి కూర్చుంది. అయితే ఆ సమయంలోనే ఆ వ్యాపారి మరియు అతని భార్య ఏమని మాట్లాడుకుంటున్నారంటే, ఆ వ్యాపారి భార్య ఆ వ్యాపారితో ఈ విధంగా అంటూ ఉంది. ఏమండి, ఈ పూర్తి నగరంలోని మనమే కదా పెద్ద ధనవంతులం, మనకి ధనానికైతే ఎటువంటి లోటు లేదు, కానీ మనకి పిల్లలు లేరు కదా, మరి ఎంత ధనం ఉన్నా మనం ఏం చేసుకుంటాం, వారసులు లేరు కదా అని బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే వ్యాపారి, ఇందులో మనం చేసేది ఏముంది చెప్పు, మన తలరాతలో సంతాన భాగ్యం రాసిలేదేమో, కాబట్టి మనము ఎప్పటి వరకైతే బతుకుంటామో అప్పటి వరకు మన దగ్గర ఉండే ధనం మనదే కదా, కాబట్టి నువ్వు చింతించకు అని చెప్తుంటాడు. ఇక ఆ తర్వాత ఎవరి తలరాతలో అయితే మన సంపదను తినాలని రాసిపెట్టిందో వారు మన సంపదను కూడా తింటారు. ఈ విధానంగా ఆ వ్యాపారి తన భార్యకు సర్ది చెప్తుంటాడు. అయితే అక్కడే తలుపు బయట కూర్చొని ఉన్న ఆ పక్షి వ్యాపారి మాటలు మొత్తం వింటుంది. ఇక ఆ రోజు నుండి ఆ పక్షి ప్రతిరోజు కూడా వ్యాపారి ఇంటి బయట కూర్చొని వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో జాగ్రత్తగా వింటూ ఉండేది. అయితే ఆ పక్షి చాలా మంచి స్వభావం. కానీ ఆ పక్షి ప్రతిరోజు కూడా ఆ వ్యాపారి ఇంటికి రావటం ఆ వ్యాపారి భార్య గమనించింది. ఇక ప్రతిరోజు వస్తున్న పక్షిని చూసి వ్యాపారి భార్య కూడా చాలా ముచ్చటేస్తుంది. ఇక ఆ పక్షి కోసం ఆ వ్యాపారి భార్య కొద్ది కొద్దిగా తన భర్తకు తెలియకుండా గింజలను దాచి ఆ గింజలను పక్షికి ఆహారంగా వేస్తుండేది. ఇక ఆ పక్షి కూడా ఆనందంగా వ్యాపారి భార్య వేసిన గింజలను తింటూ ఉండేది. అలాగే కొన్ని గింజలు కూడా దాచుకొని తన పిల్లలకు కూడా వేసుకొని వెళ్తూ ఉండేది. ఆ విధానంగా కొన్ని రోజులు గడిచాయి. అయితే ఆ తర్వాత ఒకరోజు ఆ పక్షి తన మనసులో ఈ విధంగా ఆలోచించింది. ఈ వ్యాపారి భార్య చూస్తూ ఉంటే చాలా మంచిలా ఉందే, ఎందుకంటే రోజు నాకు నా పిల్లలకి కావలసినంత ఆహారాన్ని వేస్తుంది. కానీ పాపం ఆమెను చూస్తుంటే జాలేస్తుంది, వాళ్ళకి పిల్లలు లేరు కదా, మరి నేనేం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఆ వ్యాపారి భార్య చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఆ వ్యాపారి భార్య తనకు ఆహారం పెడుతుంది కాబట్టి ఆమెకు ఏదో విధానంగా సహాయం చేయాలని ఆ పక్షి ఆలోచిస్తూ ఉండేది. ఇక కొన్ని రోజులకు అలా ఆలోచిస్తున్న పక్షికి ఒక ఆలోచన వస్తుంది. అదేమిటంటే ఆ పక్షి, నేనెందుకు ఆ మహాదేవుని దగ్గరికి వెళ్ళకూడదు, స్వయంగా ఆ భోలేనాథుని ఆ వ్యాపారి మరియు వ్యాపారి భార్య గురించి చెప్పి వారికి పిల్లలు పుట్టేలా చేయమని ఆయనకు ప్రార్థించవచ్చు కదా అనుకుంటుంది. ఇక ఆలోచన వచ్చిన వెంటనే తన గూటికి వెళ్ళి తన భర్త అయిన మగ పక్షికి కూడా ఈ విషయాన్ని చెప్తుంది. ఏమండి, నేను ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నాను, కాబట్టి మీరే నేను వచ్చేంత వరకు నా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి.
వారికి సరైన సమయానికి ఆహారాన్ని పెట్టండి. ఇక ఆ విధంగా అన్ని జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి గబుక్కున ఎగిరిపోతుంది. ఆ తర్వాత దాని ఆకలి తప్పికలను అన్నీ మర్చిపోయి కూడా ఆ పరమశివుడి ధ్యాస పెట్టి ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్తూనే ఉంది. ఇక ఆ తర్వాత వెళ్తూ వెళ్తూ చివరికి ఆ కైలాస పర్వతానికి చేరుకుంటుంది. ఇక ఆ తర్వాత కైలాసంలో పార్వతీ పరమేశ్వరుల నివాసానికి కూడా వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళిన వెంటనే ఆ పక్షి ముందుగా పార్వతీ అమ్మ పాదాల మీద పడి అక్కడే స్పృహ కోల్పోతుంది. ఇక వెంటనే పక్షిని చూసిన పార్వతీదేవి ప్రేమగా ఆ పక్షిని ఎత్తుకొని మళ్ళీ ఆ పక్షికి స్పృహ వచ్చేలాగా చేస్తుంది. ఇక వెంటనే ఆ పక్షిని చూసి పార్వతీదేవి ఈ విధంగా అడుగుతుంది, ఓ పక్షి, నువ్వెక్కడి నుండి ఇక్కడికి వచ్చావు? అలాగే ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు? అసలు ఏం జరిగిందో చెప్పు అని అంటుంది. ఇక అప్పుడు ఆ పక్షి వెంటనే, అమ్మ పార్వతీదేవి, నేను చాలా దుఃఖంలో ఉన్నాను. అందుకే చాలా దూరం నుండి మీకోసం ఇక్కడికి వస్తున్నాను. అయితే నేను ఇక్కడికి రావడానికి వెనుక కారణం నా కోసం కాదు, నాకు సహాయం చేసిన వారి కోసం నేను ఇక్కడికి వచ్చాను అంటుంది. ఇక వెంటనే పార్వతీమాత అసలు ఏం జరిగిందో చెప్పు పక్షి అంటుంది. అప్పుడు వెంటనే పక్షి అసలు ఏం జరిగిందో జరిగిందంతా కూడా పార్వతీమాతకు చెప్తుంది. తల్లి, నేను ఎక్కడైతే నివసిస్తున్నానో ఒక వ్యాపారి మరియు అతని భార్య కూడా ఉన్నారు. అతని ఆ భార్య నా ఆకలిని తీరుస్తూ ఉంది. అయితే ఆ వ్యాపారి దంపతులకు సంపాదన లేదు, కానీ చాలా మంచిది. అందుకే దయచేసి ఆ వ్యాపారి భార్యకు ఒక పుత్రుని ప్రసాదించమ్మా అని అడుగుతుంది. ఇక పార్వతీమాతను అలా అడిగిన వెంటనే బాగా అలసిపోయిన కారణంగా ఆ పక్షి మళ్ళీ స్పృహ కోల్పోతుంది. ఇక ఆ తర్వాత పార్వతీమాత కూడా ఆ పక్షికి స్పృహ తెప్పించడానికి ఎంతగానో ప్రయత్నిస్తుంది. అయితే చాలాసేపటికి కూడా ఆ పక్షికి స్పృహ వస్తుంది. ఇక బలహీనంగా ఉన్న ఆ పక్షికి పార్వతీమాత ముందుగా ఆహారాన్ని మరియు నీటిని అందిస్తుంది. ఇక ఆ తర్వాత పార్వతీమాత ఏమని చెప్తుందంటే, ఓ పక్షి, కొద్దిసేపట్లో మహాదేవుని ధ్యానం అనేది పూర్తవుతుంది. కాబట్టి ఆయన ధ్యానం నుండి బయటికి రాగానే ఆ మహాదేవునికి నీ కోరిక మొత్తం చెప్తాము. అప్పటి వరకు నువ్వు విశ్రాంతి తీసుకో అంటుంది. ఇక ఆ తర్వాత పార్వతీమాత చెప్పిన విధానంగానే మహాశివుడు కూడా ధ్యానంలో నుండి మేల్కొంటాడు. ఇక ఆ తర్వాత పార్వతీమాత కూడా ఆ పక్షిని తీసుకొని శివుని వద్దకు వెళ్తుంది. ఇక ఆ తర్వాత పార్వతీమాత పక్షి చెప్పిన విషయం అంతా కూడా మహాశివుడికి చెప్పి, అసలు ఆ వ్యాపారి దంపతుల తలరాతలు, అసలు వారికి పుత్ర సంతానం ఉందా లేదా స్వామి అని చెప్తుంది. ఇక వెంటనే ఆ మహాశివుడు తన త్రినేత్రంతో చూసి ఈ విధంగా చెప్తాడు.
సతీ పార్వతి వారికి పుత్ర సంతానం లేదు. అయితే స్వామి, మరి ఆ వ్యాపారి దంపతులకు ఒక పుత్రుని ప్రసాదించమని ఈ పక్షి కోరుతుంది. ఇక వెంటనే ఆ మహాశివుడు, అయ్యో నీకు చెప్పాను కదా దేవి, ఆ దంపతులకు పుత్ర సంతాన భాగ్యం లేదని. ఇంకా చెప్పాలి అంటే వాళ్ళ తలరాతలో అసలు సంతాన భాగ్యమే లేదు. అయితే పార్వతీమాత మాత్రం, స్వామి ఈ పక్షి చాలా ఆశతో మన మీద నమ్మకంతో వారి ఆహారాన్ని తప్పికను కూడా మర్చిపోయి విశ్రాంతి తీసుకోకుండా మన వద్దకు వచ్చింది, మనల్ని సహాయం కోరింది. కాబట్టి ఉట్టి చేతులతో ఆ పక్షిని మనం తిరిగి ఏ విధంగా పంపగలం? అందుకే మీరే మార్గం చూపించండి స్వామి అని పార్వతీమాత శివుడితో చెప్తుంది. ఇక ఆ తర్వాత మహాశివుడు పక్షి వైపు తిరిగి ఈ విధంగా చెప్తాడు. ఓ పక్షి, నువ్వు కోరుకున్న విధానంగానే ఆ వ్యాపారి దంపతులకు నేను ఒక పుత్రుని ప్రసాదిస్తాను. కానీ వారిని చూస్తుంటే వారు ఇంతవరకు కూడా ఎవరికి ఒక దాన ధర్మం కూడా చేసినట్టు కనపడటం లేదు. కాబట్టి వారికి నేను పుత్రుని ప్రసాదించిన తర్వాత వారు ఖచ్చితంగా పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేయాలి. అదేవిధంగా సాధువులకు భిక్ష వేయాలి. ఎల్లప్పుడూ భగవన్నామస్మరణ చేస్తూ ఉండాలి. ఈ విధానంగా చేస్తే నేను వారికి ఖచ్చితంగా పుత్రుని ప్రసాదిస్తాను అని చెప్తాడు. ఇక వెంటనే ఆ పక్షి కూడా, మహాదేవా, నేను నా వైపు నుండి చేసిందంతా చేస్తున్నాను, కానీ కాబట్టి మీరు దయచేసి వారికి పుత్ర సంతానం ప్రసాదించండి అని కోరుకుంటుంది. ఇక వెంటనే మహాశివుడు కూడా తదాస్తని వరమిస్తాడు. ఇక ఆ తర్వాత పక్షి కూడా పార్వతీ పరమేశ్వరుల దగ్గర నుండి ఆశీర్వాదం తీసుకొని ఎగురుకుంటూ మళ్ళీ తన గూటికి వెళ్తుంది. ఇక అలా జరిగిన కొన్ని నెలలకే ఆ వ్యాపారి భార్య గర్భధరిస్తుంది. ఆ తర్వాత కొన్ని నెలలకు ఆ వ్యాపారి భార్యకు ఒక పండంటి మగబిడ్డ జన్మిస్తాడు. దీంతో ఆ వ్యాపారి దంపతులు కూడా ఎంతో సంతోషిస్తాడు. ఇక వారికి సంతాన భాగ్యం కలిగినందుకు ఆ పక్షి కూడా ఎంతో సంతోషిస్తుంది. ఎందుకంటే తన పడిన కష్టానికి తగిన ఫలితం దొరుకుతుందని ఎంతగానో ఆ పక్షి ఆనందిస్తుంది. అయితే మరొక వైపు ఆ వ్యాపారి కొడుకు పెరుగు పెద్దవాడవుతూ ఉంటాడు. అయితే ఆ 4 శివరాత్రులు గడిచిపోయాయి. ఇక 5వ శివరాత్రి రాబోయే ముందు ఆ పక్షి ఎంతగానో బాధపడుతూ ఉన్నది. ఎందుకంటే ఆ వ్యాపారి దంపతులకు బాబు పుట్టిన తర్వాత కూడా వారు ఇప్పటి వరకు కూడా ఒక దాన ధర్మం కూడా చేయలేదు, ఒక్క ఆలయ దర్శనానికి కూడా వెళ్ళలేదు, సాధువులకు దాన ధర్మాలు కూడా చేయలేదు. అందుకే ఇదంతా ఆలోచించి ఆ పక్షి ఎంతగానో దుఃఖిస్తుంది. ఎందుకంటే ఆయన మహాదేవునికి మాట ఇచ్చినట్టుగా ఈ దంపతులు గనక దాన ధర్మాలు చేయకుంటే ఖచ్చితంగా వాళ్ళ పుత్రుడు అల్పాయుష్యుడు అవుతాడు. అందుకే జరగబోయే దాని గురించి ఆలోచిస్తూ ఆ పక్షి ఎంతగానో బాధపడుతుంది. అయ్యో, నా బాధ గురించి నేను ఆ వ్యాపారి దంపతులకు ఏ విధంగా తెలియజేయాలి? ఎందుకంటే నా భాష కూడా వాళ్ళకి అర్థం కాదు కదా. కాబట్టి నేనేం చేయాలని ఆ పక్షి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అయితే అప్పటికి ఆ పక్షి పిల్లలు కూడా పెద్దవాళ్ళై ఉంటారు. ఇక ఆ పక్షి తన పిల్లల్ని చూసి ఈ విధంగా అంటుంది, పిల్లలారా, నేను ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నాను.
కాబట్టి నేను వచ్చే వరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మళ్ళీ ఎగురుకుంటూ వెళ్తుంది. అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ మళ్ళీ ఆ పక్షి కైలాస పర్వతానికి చేరుకుంటుంది. ఇక అలా వెళ్ళిన వెంటనే ఆ పక్షి మళ్ళీ పార్వతీదేవి పాదాల మీద పడుతుంది. ఇక వెంటనే పార్వతీమాత ఆ పక్షిని తన చేతిలోకి తీసుకొని, ఓ పక్షి, నువ్వు కోరుకున్న నెరవేరింది కదా, ఆ వ్యాపారి దంపతులకు పుత్ర సంతానం కలిగింది కదా, మళ్ళీ ఎందుకు వచ్చావని ప్రశ్నిస్తుంది. ఇక వెంటనే ఆ పక్షి, తల్లి, నువ్వు చెప్పింది నిజమే. వారికి పుత్ర సంతానం కలిగిన తర్వాత కూడా నేను ఆ వ్యాపారి దంపతులను సన్మార్గంలోకి తీసుకురాలేకపోయాను. వారి చేత ఎటువంటి దాన ధర్మాలు కూడా చేయించలేకపోయాను. ఇంకా చెప్పాలి అంటే ఆ భార్యాభర్తలు ఇది వరకు ఎలా ఉన్నారు, ఇప్పటికీ కూడా అదే విధానంగా ఉన్నారు. ఇక పక్షి చెప్పిన విధానంగా తర్వాత పార్వతి పరమేశ్వరుడు విని వెంటనే ఆ పరమేశ్వరుడు ఈ విధంగా అంటాడు. ఓ పక్షి, వ్యాపారి దంపతులు గనక ఈ విధంగానే ఉంటే వారి పుట్టిన ఆ పుత్రుడు కూడా అల్పాయుష్యుడు అవుతాడు. ఇక మహాదేవుడి మాటలు విన్న ఆ పక్షి పరమేశ్వరుడి పాదాల మీద పడి తన తలను కుట్టుకుంటుంది. ఇక వెంటనే పార్వతీదేవి ఆ పక్షిని ఎత్తుకొని, ఓ పక్షి, ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఆ వ్యాపారి దంపతుల కోసం నీ ప్రాణాలు ఎందుకు అర్పిస్తున్నావు, ఈ విధానంగా చెయ్యకు అని చెప్తుంది. తల్లి, నాకు ఆహారం అందించినందుకు ఆ వ్యాపార భార్య కోసం నేను చేయవలసింది చేశాను. వాళ్ళకు నా భాష అర్థం కాదు కదా, కాబట్టి నేనేం చేయాలి, వారికి పుట్టిన ఆ పుత్రుని ఎలా కాపాడాలి అని ప్రార్థిస్తుంది. కాబట్టి దయచేసి మీరే ఏదో విధానంగా ఆ వ్యాపారి భార్యనైనా కనీసం మార్చండి తల్లి అండి అని చెప్పి కోరుకుంటుంది. ఇక వెంటనే పార్వతీ పరమేశ్వరుడు ఆ పక్షి కృతజ్ఞతల భావాన్ని చూసి, సరే పక్షి, నీకోసం నువ్వు కోరుకున్న విధానంగా జరుగుతుందని ఆశీర్వదిస్తాడు. ఇక తర్వాత పక్షి కూడా తిరిగి తన గూటికి చేరుతుంది. ఇక తర్వాత ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఒక సాధువు రూపంలో వ్యాపారి ఇంటికి వెళ్తారు. అప్పుడు వ్యాపారి భార్యతో ఈ విధంగా అంటాడు, మీరు కనుక ఈరోజు మాకు భోజనం పెట్టకపోతే మీరు కష్ట పాలవుతారని అంటుంది. ఇక ఆ తర్వాత ఎన్నో కష్టాలను నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది అని ఆ పరమేశ్వరుడు కూడా అంటాడు. ఇక వెంటనే వ్యాపారి భార్య భయపడి పరమశివుడితో ఈ విధంగా అంటుంది, ఓ సన్యాసి, దయచేసి మీరు మాకు ఎటువంటి సేవలు ఇవ్వకండి. మీ దంపతులకు మేము ఖచ్చితంగా భోజనం పెడతాము. ఇక ఆ విధంగా ఆ వ్యాపారి భార్య పార్వతీ పరమేశ్వరుని ఇద్దరిని కూడా వారి ఇంట్లోకి తీసుకొని వెళ్తుంది. ఆ తర్వాత వారికి భోజనం కూడా పెడుతుంది. ఇక ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఆమె ఇంట్లో నుండి బయటికి వస్తుండగా, ఓ పుణ్య దంపతులారా, మేము చేసిన సేవలో ఏదైనా తప్పు ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించండి అని చేతులు కట్టుకొని మరీ నమస్కరిస్తారు. ఇక అప్పుడు సాధువు వేషంలో ఉన్న పరమశివుడు ఆ వ్యాపారి దంపతులతో ఈ విధంగా అంటాడు, మీరిద్దరూ కూడా నా మాటల్ని ధ్యాస పెట్టి వినండి. మీ ఇద్దరు కూడా చాలా తప్పులే చేశారు. మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు దాన ధర్మాలు చేయలేదు. పరోపకారం అనేది మీ దగ్గర లేదు. ఎవరికి సహాయం అనేది లేదు.
కాబట్టి మీరు కనుక ఇటువంటి ఇక మీదట కూడా ఇలాగే ఉంటే మీకు పుట్టిన ఈ సంతానానికి ఖచ్చితంగా ఎన్నో ఆపదలు రాబోతున్నాయి. ఇక పార్వతీ పరమేశ్వరుల మాటలు విన్న వెంటనే వ్యాపారి దంపతులకు వాళ్ళ కాళ్ళ మీద పడతారు. స్వామి, దయచేసి నేను ఏం చేయాలి, మా పుత్రుని ఏ విధంగా రక్షించుకోవాలనేది ప్రార్థించేటప్పుడు మొదలు పెడతాము. ఎందుకంటే మాకు చాలా ఏళ్ళ తర్వాత పుత్ర సంతానం కలిగింది. కాబట్టి మా పుత్రుని మేము ఎట్టి పరిస్థితుల్లో కోల్పోదలుచుకోవట్లేదు. ఇక వెంటనే పార్వతీ పరమేశ్వరును ఆ వ్యాపారి దంపతులను పైకి లేపి ఈ విధంగా అంటారు. ఇక మీదట కనుక మీరు మీ ఎవరైనా సరే భిక్ష కోసం వచ్చిన, సహాయం కోసం వచ్చిన వారు ఖాళీ చేతులతో వెనక్కి వెళ్ళకూడదు. మీకు తోచినంతగా వీలైనంతగా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేస్తూ ఉండండి. అవసరంలో ఉన్నవారికి, మీ జీవ జంతువులకు మీకు చేతనైనంత సహాయం చేసేయండి. ముఖ్యంగా మహాశివరాత్రి వ్రతాన్ని తప్పకుండా చేయండి. ఈ విధానంగా చేస్తే మీ సంతానం దీర్ఘాయుష్మంతులు అవుతారని మహాశివుడు అంటాడు. ఇక వారి మాటలు విన్న ఆ వ్యాపారి దంపతులు ఆ పుణ్య దంపతుల ఆశీర్వాదాన్ని తీసుకుంటారు. ఇక ఆ తర్వాత మహాశివుడు వారితో ఈ విధంగా అంటాడు. ఓ వ్యాపారి, నీ తలరాతలో నీకు పుత్ర సంతానం అనేది లేదు. కానీ ఒక పక్షి కష్టం వల్ల నీకు పుత్ర సంతానం కలిగింది. ఎందుకంటే మీకు దగ్గరగా నివసించే ఒక పక్షి నీ భార్య చేసిన సహాయానికి ప్రతిఫలంగా ఎంతో కష్టపడి ఎగురుతూ ఆ మహాశివుడి వద్దకు వెళ్ళి నీకు పుత్ర సంతానం కలిగేలాగా వరాన్ని కోరింది. ఇక పక్షి యొక్క భక్తి ఫలమే పుత్ర సంతానం. వెంటనే ఆ వ్యాపారి స్వామి అసలు పక్షి ఎవరని ప్రశ్నిస్తాడు. ఇక అప్పుడే వారికి సహాయం చేసిన పక్షి కూడా అక్కడికి వస్తుంది. ఇక వెంటనే ఆ పక్షి కూడా మారువేషంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికి కూడా నమస్కరిస్తుంది. అయితే పార్వతీ పరమేశ్వరులు ఏ రోజైతే ఆ వ్యాపారి ఇంటికి వచ్చారో ఆ రోజు మహాశివరాత్రి. ఇక ఆ తర్వాత వ్యాపారి దంపతులకు వారు చేసిన తప్పు ఏమిటో అర్థం కాదు కాబట్టి ఆ మహాశివుడు కూడా వ్యాపారి దంపతులకు వారి నిజ రూప దర్శనాన్ని ఇస్తాడు. దీంతో ఆ పక్షి యొక్క శివరాత్రి వ్రతం కూడా సంపూర్ణమైంది. ఇక ఆ తర్వాత వ్యాపారి దంపతులు కూడా ఎంతో సంతోషిస్తున్నారు. మహాశివరాత్రి వ్రతాన్ని చేసుకుంటారు. ఇంకా అదేవిధంగా ఎవరైతే కార్తీక వ్రతం, శివరాత్రి వ్రతాన్ని చేసుకుంటారో అటువంటి వారికి ఈ కథ విన్నాను వారికి మహాదేవుని కృప తప్పకుండా ఉంటుందని మహాశివుడు స్వయంగా ఆశీర్వదిస్తాడు. చూశారు కదా ఫ్రెండ్స్, పక్షి చేసిన మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదములు. అందరికీ.